నా పేరు శాంతి. నాకు MEDITATION వచ్చేసి ఉస్మానియా క్యాంపస్లో ల్యా ల్యాండ్స్కేప్లో master twenty one days conduct చేసేవాళ్ళు. సో నాకు అక్కడ పరిచయం అయింది. అంతకుముందు నాకు ఎట్లుండే అంటే నిజంగా సార్ అప్పుడు నా కోసమే వచ్చిరేమో, నా కోసమే క్లాసెస్ కండక్ట్ చేసిరేమో అనిపించింది. అంతా బాగానే ఉండే, నా లైఫ్ బాగుంది, పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ అందరు బాగుండే. కానీ ఏదో లో ఉంటుండే, అసలు ఏంది లైఫ్, ఏంది ఇంతేనా, అసలు ఎందుకు బ్రతుకుతున్నాం, ఒక మూమెంట్కి అయితే చనిపోవాలి అన్న థాట్ కూడా వచ్చింది. అప్పుడు సార్ క్లాసెస్ విన్నాను, థాట్ పవర్. ఇంకా సార్ క్లాసెస్లో ఒక్కటి విన్నాను, సూసైడ్ చేసుకునే అంత ఘోరమైన మరొక తప్పు ఇంకేదీ లేదు అని అన్నారు. నాకు అప్పటి నుండి ఇప్పటికి ఎప్పుడు లో అనిపించింది ఆ సూసైడ్ అంటే వేరే వాళ్ళ నోటి విన్నా కానీ నాకు భయం వేస్తుంది, అసలు అది తప్పు అని చెప్పేసాను. ఆ ఇయరే మేము జగన్నాథ గట్టుకు వెళ్ళినాం అనమాట. సార్తోనే జగన్నాథ గట్టు వెళ్ళినాం. అక్కడ త్రీ డేస్ సెషన్స్. నేను అక్కడ ఎప్పుడు చేయలేని, మళ్ళీ చెయ్యను కావచ్చు, అసలు నా వల్ల కాదేమో ఆ పని అనుకున్నా. మౌనవ్రతం ఎప్పుడు లొడలొడ వాగుతూనే ఉంటే ఒక టెన్ వన్ వన్ డే కాదు, వన్ అవర్ కూడా, వన్ టెన్ మినిట్స్ కూడా మౌనంగా ఉండేదాన్ని కాదు. ఫస్ట్ టైం జగన్నాథ ఘాట్లో నేను వన్ డే మౌనవ్రతం చేశాను అక్కడ. నెక్స్ట్ వచ్చేసి అప్పుడు మేము జగన్నాథ గట్టు నుండి వచ్చాము, అప్పుడే కరోనా హాలిడేస్. సో నాకు మంచి ప్రాక్టికల్కి టైం దొరికింది. రాగానే అక్కడ సెషన్స్ ఏవైతే విన్నానో ఇంటికి వచ్చాక ప్రాక్టికల్స్ మొ మొదలుపెట్టిన. Morning four four to five or four to six meditation చేసేదాన్ని, సార్ క్లాసెస్ వినేదాన్ని. ప్రతి ఒక్కటి ఎక్స్పెరిమెంట్ చేయడం నాకు ఇష్టం, సో ఎక్స్పెరిమెంట్ చేసేదాన్ని. హ్యాబిట్ బ్రేకింగ్, నా వాకింగ్ స్టైల్ని చేంజ్ చేసుకున్నా. తర్వాత వచ్చేసి మౌనవ్రతం. మా చెల్లె వాళ్ళు ఎవరైనా అందరు మాట్లాడుతుంటే నేను పోయి మౌనంగా ఉండేదాన్ని. దానివల్ల నాకు తెలిసింది అసలు నేను మాట్లాడుంటే ఇప్పుడు ఎంత ఎవరన్నా బాధపడేటు ఉంటుండేనేమో, అసలు అనవసరపు మాటలు చాలా మాట్లాడేదాన్ని అని అనుకుంటుంటే. తర్వాత ఎరుక, మెయిన్గా ఎరుక వల్ల ఏంటంటే నేను ఎవరిపైన కోపపడాలంటే ఆలోచిస్తుంటే, ఇప్పుడు కోపడితే ఏదో మాట అంటాం, వాళ్ళు బాధపడతారు. సో ఇదే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇదే కోపం ఉంటే అప్పుడు అందాం వాళ్ళని అని చెప్పేసి ఎవరిపైన కోపం వచ్చినా, మా మమ్మీ పైన వచ్చినా కానీ కామ్గా ఉంటుంటే మెల్లిగా చెప్తుంటే తర్వాత తర్వాత ఆ కోపం పోతుండే. సో ఆ కోపంలో మనం అనేస్తుంటే వాళ్ళు బాధపడుతుండే, మనము బాధపడుతుంటే. అట్లా ప్రతిదీ చాలా ప్రాక్టికల్స్ చేశాను. సార్ నాకు ఇష్టమైన topic and favourite topic thought power visualization. ఇప్పటిదాకా సార్ చెప్పింది కూడా అదే పవర్, అదే టాపిక్. నేను దాన్ని ప్రాక్టికల్గా ఎక్స్పెరిమెంట్ చేశాను. ఎవరు సార్ అనేవారు అప్పుడు స్టార్టింగ్ క్లాస్లో ఏం చెప్పారంటే, మీరు ఎవరి గురించి అయినా ఆలోచించినా, మీ ఫ్రెండ్స్ గురించి ఆలోచించినా వాళ్ళ నుండి ఫోన్ అన్నా మెసేజ్ అన్నా మీకు వస్తారు, లేకపోతే వాళ్ళు కలిసేవారు అనేవారు. నిజంగానే అది నాకు వచ్చింది. నా ఎయిట్ ఇయర్స్ నుండి నాతో మాట్లాడే వాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసేవాళ్ళు కాదు, నాకు మెసేజ్ చేసేవాళ్ళు కాదు. ఫస్ట్ టైం కాకపోతే వాళ్ళు వాళ్ళ గురించి నేను ఆలోచించిన రోజే వాళ్ళ మెసేజ్ ఆర్ కాల్ వచ్చింది. సరే ఇవన్నీ ఒక సిక్స్ మంత్స్ ఇంకా డైలీ అదే పని ఉంటుండే. కరోనా వేరే వర్క్ ఏమి ఉండకపోతుంటే మార్నింగ్ లేచి MEDITATION చేస్తూ, సార్ అప్పుడు జూమ్ సెషన్లో కూడా క్లాసెస్ తీసుకుంటుండే. Next day every morning terrace పైకి పోయి ఆ క్లాసెస్ వింటుంటే, మార్నింగ్ ఏ క్లాస్ విన్నానో ఆ డే మొత్తం అదే ప్రాక్టికల్ చేస్తుంటే. అట్లా సిక్స్ మంత్స్ అయిపోయింది. తర్వాత నా స్టడీ అయిపోయింది. మెయిన్ నా లైఫ్ చేంజింగ్ పాయింట్ వచ్చేసి జాబ్. నాకు సాఫ్ట్వేర్ జాబ్ అంటే అస్సలు ఇంట్రెస్టే ఉండకపోతే, చిన్నప్పటి నుండి ఎట్లా అంటే సాఫ్ట్వేర్ జాబ్ అంటే ఒక మెంటల్ స్ట్రెస్, అసలు ఆ జాబ్ వద్దు అని చెప్పేసి నాకు గవర్నమెంట్ అంటేనే ఇష్టం ఉంటుండే. అలాంటిది థాట్ నాకు వేరే జాబ్ ఆపర్చునిటీస్ లేవు అప్పుడు. So December to January December to జనవరిలో నేను, సార్ ఇందాక చెప్పారు కదా విజువలైజేషన్ టాపిక్ అని చెప్పేసి, అది నేను forty one days meditation affirmations రాసేదాన్ని. నాకు జాబ్ వచ్చింది, నాకు ఇట- ఈ కంపెనీలో ఇంత శాలరీతో జాబ్ వచ్చింది అని చెప్పేసి నేను విజువలైజేషన్ చేసుకునేదాన్ని. అందరు నాకు కంగ్రాచులేషన్స్ చేస్తురు అని చెప్పేసి అట్లా చేసేదాన్ని. February one to forty one days meditation visualization చేసా. మార్చ్ ట్వంటీ ఫస్ట్లో నాకు ఆఫర్ లెటర్ వచ్చేసింది. ఫార్టీ వన్ డేస్లో వితిన్లో అది జరిగింది. సో ఇలా చాలా ప్రాక్టికల్స్ ఉన్నాయి. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you, thank you so much sir. Thank you Neha.
Thank you Shanti for the wonderful experience.